బాధపడకు, వాళ్ళే మంచిగుంటారు. నువ్వు దూరం పోకునైనా ఎక్కడన్నా దగ్గర ఉండి పిల్లల్ని అందరినీ కలిసినట్టుండు. ఈ రోజులు ఏడికి పోయినా ఏం మంచిగా లేదురా నాయ్యా. ఈ ట్రాక్టర్ కొంటే పోయి డబ్బులు పెట్టుకొని నడిపించుకొని బతకరా. నీ అన్న పేరు ఉంటుంది, నీ అన్న పేరు నిలబెట్టుకున్నవాడు అన్న అవుతుంది ట్రాక్టర్. కానీ ట్రాక్టర్ అంటే నీ అన్నకు పంచ ప్రాణం కదా బిడ్డ. ఎవరిని ముట్టుకొని ఏమోనాయ్యా. కొంచెం జామైన దాని మీద కూర్చొని మాట్లాడు మాట్లాడు బండి దిగు. ఏమొస్తుంది? ఈడ ఉన్నది ఇప్పుడు 2 ఏళ్ళ ఈడ ఉన్నది, ఏం చేస్తాను? మొన్న పాటతో మళ్ళా డీజిల్ పోపించి మళ్ళీ అది తీసుకుపోయి ఆ బట్టి దాకా తీసుకుపోయి మళ్ళీ అటు కోటికాడికి తీసుకుపోయి తీసుకొచ్చి పెట్టిపోయింది ఆయన. ఏం బాధపడకు బిడ్డ, వాళ్ళు లేరు వీళ్ళు నువ్వు దిక్కు దిక్కలేని వాడవేం కాదు, నేనున్నా, నీకు జీవున్నా, నువ్వేం బాధ పెట్టుకోకు. నీ కాకపోతే ఎవరికి నువ్వైతే ఏడుగుకుంటా ఏడన్నా ఎవరన్నా అప్పిచ్చేది ఉంటే ఇంట్లో అంతా బాగా బిల్లు చేసిన వాళ్ళకి కట్టేసి నీ తల్లి పిల్లల్ని చూసుకొని నువ్వు మంచిగా ఉండరా నాయనా, మంచి పేరు తెచ్చుకో. ఈ అప్పులన్నీ ఏం చేయలేదు, ఏదేం కాదు. ఈ కాడి నుంచి అప్పులు చేసుకోకుండా చేసే పనులు మంచిగా చేసుకొని బతుకుంది. ఆమె ఏడుస్తుంది, ఇట్లా అట్లా అని అది ఏడుస్తుంది, రేఖ ఏడుస్తుంది, ఆమె ఏంది మాకు ఇట్లా అని అంటుంది. ఏం చేస్తావు బిడ్డ, మరి ఆలోచించి చేసుకోర్రి అని చెప్తున్నా. ఇప్పుడు దీన్ని అమ్మేయాలంటే కూడా ఎవడు కొన్నా కానీ పేరు మార్పించుకోవాలంటే మొత్తానికి నాశనానికి వస్తుంది. ఇది నడిపించుకుంటే వాడికి ఏదేం కాదు, ఎన్ని రోజులైనా నడిపించుకోవచ్చు. అట్లా ఒక రోడ్డు పర్మిషన్ కడితే ఎన్ని రోజులైనా నడిపించుకోవచ్చు. మొన్న అప్పట్లో ఈ రౌతు తీసేయకముందు, రూమ్ తీసేయకముందు 12,000 అయినాయి అన్నాడు. అదే ఇప్పుడు.